అదేంటి సపరేట్గా పెట్టారు మళ్ళీ? ఎందుకు సపరేట్గా పెట్టారు ఇంత పెద్దది?
ఏది అవునా?
మార్చకూడదాయా?
నా నా దగ్గర
నేను ఒకడైతే నేను ఒకడే నువ్వు ఒకడైతే పర్లేదు, కానీ
ఓ అడ్డం వస్తుంది ఇక్కడ చెప్ప.
ఇంకో కూర్చొని కూర్చోండి. ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు మనం ఏం చెప్పినా వీళ్ళు మనకి పెద్ద ప్రాముఖ్యత ఇవ్వడం లేదు.
మరే ఏది
మనం ఏం చెప్పినా పెద్ద ప్రాముఖ్యత ఇవ్వడం లేదు.
ఏదో మనమే చెప్పేది అనుకునేదిలే.
ప్రయారిటీ ప్రయారిటీ బాగా వాళ్ళు ఏమని చెప్పుకుంటే మనకి ఇది బాగుంది.
అదే
పక్క తీసేది ఫ్రూట్స్ అంజూరు పళ్ళు.
ఇదేంటిది?
ఏమే అనంతపూర్లోనే ఎక్కువ ఉన్నాయబ్బా విజయవాడ కంటే.
ఒకటి
కూర్చోనండి స్వామి.
ఐదు ఐదు గ్రామాలు ఏదో
ఈటీవీ రాలేదా? ఏబిఎన్ వస్తుంది. సరే,
నేను రామోజీరావు బాగా జరిపినట్టు.
ఓల్డ్ ఏజ్ బాగా జరిగింది.
పాత్రికేయ మిత్రులకు నమస్కారములు.
కానీ శ్రీరామ్ ఎక్సలెంట్ ఉంది.
సార్వత్రిక ఎన్నికల అనంతరం పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కమ్యూనిటీ రామకృష్ణ గారు ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటా ఉన్నారు. వారు మాట్లాడతారు, నారాయణ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. చింత తెచ్చినా పులుపు చావలేదని మోడీకి పరువు పోయినా కూడా పొగరు మాత్రం పోలేదు. ఆయన సొంతంగా పోటీ చేసిన పార్లమెంట్ నియోజకవర్గంలో గత పార్లమెంట్ పిఎంల కన్నా తక్కువ వచ్చే ఓట్లు, ఒక వీపీ సింగ్కి మాత్రమే తప్ప అన్ని ఎంపీలకి కన్నా తక్కువ వచ్చాయి. నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పేసి అని ప్రకారం కలిపి పెత్తనం చేసేట మోడీకి చివరికి ఆయన రెండు వందల నలభైకి ఆగిపోయింది వాళ్ళ పార్టీ. అంటే వాళ్ళది లాజిక్ మెజార్టీ కూడా రాలేదు. గతం కన్నా ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి, పరువు పోగొట్టుకున్నాడు. ఓడి గెలిచింది మోడీ అయితే ఎన్డీఏ కూటమి ఒక విధంగా నైతిక పరమైనటువంటి హక్కు వచ్చింది, నైతిక విజయం. అంటే అంత జరిగినా కూడా వాళ్ళు ఇంకా అహంభావ బుద్ధులు పోలేదు. గతంలో నూట నలభై మందిని బయటికి పంపించి ఈ క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ని పాస్ చేసుకున్నారు టెక్నికల్గా. గతంలో ఎప్పుడు లేదు, నూట నలభై మంది పార్లమెంట్ సభ్యుల్ని బయటికి పంపించి ఒక ఇంపార్టెంట్ బిల్ అది, కోట్లాది మంది ప్రజానీకానికి ఉపయోగపడే బిల్లు పాస్ చేసుకున్నారు. ఇప్పుడు దాన్ని ఆపమని చెప్పని కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రతిపక్షం కోరింది. ఇప్పుడు ప్రతిపక్షం అంత బలహీనంగా లేదు. ఒకప్పుడు ప్రతిపక్షం అంటే లెక్క చేసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతిపక్షానికి కూడా రెండు వందల నలభై సీట్లు ఉన్నాయి, ఇంకా ఒకటి రెండు పెరిగినాయి. మరి ఇంత బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు మేమనుకున్నామంటే ఇక ప్రభుత్వం ఎక్కడికి నల్లేమి నడకాక కాదు, ప్రతిపక్షాల వాయిస్ కూడా వింటుంది, ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాం, ఊహించాం. మా ఊహ పొరపాటైంది. ఆయన ఒరిజినల్ అహంభావం పోగొట్టుకోలేదు, ఒరిజినల్ ప్రజా వ్యతిరేక విధానాలని పోగొట్టుకోలేదు. ఇంతమంది నిరసన తెలియజేస్తున్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు. ఏమన్నారు, ఇది చాలా ప్రమాదకరమైన బిల్లు అవి, criminal amendment act, laws, law bills అవి. అది ఒక విధంగా చెప్పాలంటే సరే సెంటిమెంట్ కావచ్చు, బ్రిటిష్ కాలంలో వచ్చినటువంటి బిల్లు కదా అవి, దాన్ని మారుస్తామనంటే ఎవరైనా సరే బ్రిటిష్ వాళ్ళు మనకేమనుకుంటారు. కానీ వచ్చిన బిల్స్ ఎట్లా ఉన్నాయి? అంతకుముందు వాళ్ళు రాజద్రోహం కేసు అనేవాళ్ళు, ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చట్టాన్ని రాజద్రోహం అన్నారు. ఇప్పుడు ఏమన్నారు, ఆ పేరు మార్చి దేశద్రోహం అని పెట్టారు. అంటే యాక్ట్లో అన్నీ ఒకటే, శిక్ష అంతా పేరు మార్చారు. ఇప్పుడు రాజద్రోహం, ఇప్పుడు దేశద్రోహం. ఆందోళన చేసేటువంటి వర్కర్సు మామూలుగా పౌర హక్కులు వాళ్ళకి కేవలం బెయిల్ బెయిలబుల్ కేసులు కావు. గతంలో సంవత్సరం రోజులు ఆరు నెలలు శిక్ష పడేవి, ఇప్పుడు రెండేళ్ళు ఐదేళ్ళు పెట్టేశారు. ఎందుకంటే రెండేళ్ల పైన శిక్ష పడితే వాడు దేనికి పొడిగానికి వీలు లేదు కాబట్టి రెండేళ్ళ వరకు పెట్టేసి ఏ కేసు అయినా సరే రెండేళ్ళకి పైన శిక్ష చేసేస్తున్నారు. ఫైన్స్ కూడా అట్లా పెంచారు. మన చట్టంలో ఏముంది, లేదా బ్రిటిష్ వాళ్ళు పెట్టిన చట్టంలో కూడా కార్మికుడు చట్ట వ్యతిరేక సమ్మె చేస్తే ఇల్లీగల్ స్ట్రైక్ అని అనౌన్స్ చేసేవాళ్ళు. ఇల్లీగల్ స్ట్రైక్ అంటే వాళ్ళని బ్యాన్ చేయొచ్చు. అదే సందర్భంలో మేనేజ్మెంట్ వర్కర్స్కి వ్యతిరేకంగా చట్ట వ్యతిరేకం చేస్తే అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీస్ చట్టంలో ఉంది, లేబర్ యాక్ట్లో. అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీస్ ప్రూవ్ అయితే మేనేజ్మెంట్ మీద యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఏం చేశారు, ఏ మేనేజ్మెంట్ పైన ఏ క్రిమినల్ యాక్షన్ ఉండదు. తమలపాకులో మంత్రించేసి పంపించేయండి, వాళ్ళపైన కొంత యాక్షన్ లేదు. కార్పొరేట్ కంపెనీస్ కానీ యాజమాన్యం పైన కానీ ఎలాంటి జస్ట్ హెచ్చరించి పంపించడం తప్ప అంతకంటే ఏముండదు. అదే కార్మిక కార్మిక శ్రామిక వర్గం ఆందోళన చేస్తే వాళ్ళకి జైలు శిక్ష, ఫైన్స్ ఐదు ఐదు వేల నుంచి పదివేల నుంచి లక్ష రూపాయల దాకా వేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైన బిల్స్ అవి. మరి ప్రభుత్వం చేసే చట్టాలను నిరసించే హక్కు ఉండగా నిరసించడానికి వీలు లేకుండా మీరు చేసేటువంటి చట్టాలను పేరుకేమో మీరు బ్రిటిష్ వాళ్ళు అంటున్నారు, కానీ దాంట్లో అన్యాయం చేస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు ఏది ఉండదనుకుంటే మరి బిల్డింగ్లు పడగొట్టారు.